రాష్ట్ర వ్యాప్తంగా యూరియా దొరక్క కర్షకులు అవస్థలు పడుతున్నారు. ఎరువుల కోసం సహకార సంఘాలు, ఎరువుల దుకాణాల ఎదుట గంటల కొద్దీ పడిగాపులు కాస్తున్నారు. కొన్ని చోట్ల తోపులాటలు జరుగుతుండగా పోలీసులు పరిస్థితి అదుపులోకి తేవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. యూరియా కొరతను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తుండగా విపక్షాలు రాజకీయం చేస్తున్నాయని మంత్రులు మండిపడ్డారు.
రాష్ట్రవ్యాప్తంగా వివిధ పంటల అవసరాలకు సరిపడా యూరియా దొరక్క సాగుదారులు ఆవేదన చెందుతున్నారు. తెల్లవారక ముందే సొసైటీల వద్ద నిలబడి బస్తా ఎరువు కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట సహకార సంఘ కార్యాలయానికి రైతులు భారీగా తరలివచ్చారు. సొసైటీకి నాలుగు వందల నలభై బస్తాలు రాగా వెయ్యి మందికి పైగా ఉన్నవారికి పంపిణీ సవాల్గా మారింది. ఒక్కసారిగా ఎగబడగా పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చి సరఫరా చేశారు. కొందరు మహిళా రైతులు చిన్నపిల్లలను ఎత్తుకొని సద్దులు అక్కడికే తెచ్చుకుని తినటం యూరియా అవస్థలకు అద్దం పట్టింది. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలంలో యూరియా అందించాలని కోరుతూ ఆందోళన చేపట్టారు. స్థానిక ఎరువుల దుకాణదారులు అధిక ధరలకు బ్లాక్లో విక్రయిస్తున్నారని ఆరోపిస్తూ నిరసనకు దిగారు. సాగుదారుల రాస్తారోకోతో వాహనాలు నిలిచిపోయాయి. సాగుదారులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబాబాద్ జిల్లా మరిపెడలో మాజీ మంత్రి రెడ్యానాయక్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై ధర్నా చేపట్టి నినాదాలు చేశారు. పాలకులకు వ్యవసాయంపై అవగాహన లేక యూరియాను ముందస్తుగా సమకూర్చుకోవటంలో విఫలమయ్యారని రెడ్యానాయక్ విమర్శించారు. వానాకాలం సీజన్ ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా యూరియా అందించడంలో కేంద్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని సీపీఎం ఆక్షేపించింది. రాష్ట్రంలో యూరియా కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంటే ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీ, బీహార్ పర్యటనలో నిమగ్నమయ్యారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. యూరియా సమస్యను పరిష్కరించడంలో కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు విఫలమయ్యారని ఆరోపించారు. రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా అందిస్తామని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేర్కొన్నారు. ప్రతిపక్షాలు రైతులను రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. రైతులకు అవసరమైన యూరియా అందుబాటులో వస్తుందని, ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మహబూబ్నగర్ కలెక్టరేట్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రానికి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉండగా కేంద్రం నుంచి ఐదు లక్షల డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చిందని స్పష్టం చేశారు. కలెక్టర్లు, ఎస్పీలు యూరియా సరఫరాను పర్యవేక్షించాలని సూచించారు. ప్రైవేటు డీలర్లపైన నజరు పెట్టాలని ఆదేశించారు.
చర్చ కారణంగా ఏదో దొరకదేమో అనేటువంటి పరిస్థితి కూడా వాతావరణం వచ్చిన కారణంగా కూడా కొంత ఇబ్బందులు, అంటే అడ్వాన్స్గా తీసుకుపోవడం, ఎక్కువ తీసుకుపోవడం రకరకాల జరుగుతూ ఉంది. రైతాంగం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారు, కేబినెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తాను. కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కువ రేటుకు అమ్మకుండా, స్టాకు హోల్డింగ్ చేసి దాచిపెట్టే కార్యక్రమం చేయకుండా ఉండడం కోసం ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ అధికారుల్ని అక్కడ ఉంచేటువంటి ఏర్పాటు చేయడానికి చెప్పడం జరిగింది. ఈ యొక్క మండల కేంద్రంలోనే కాదు, గ్రామాలకు కూడా పంపించేటువంటి అవకాశం కూడా వర్కౌట్ చేయమని చెప్పడం జరిగింది.